ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సాధారణంగా అల్లుడు అత్తగారింటికి వెళితే అరిటాకులో అరవై రకాల వంటలు, అత్తమ్మ ఆదరణ, భావమరుదుల సందడి ఉంటుంది. కానీ మహబూబాబాద్ జిల్లాలో ఓ ప్రబుద్ధుడు అల్లుడు, ఆయన మాత్రం ఆయన రూటు మొత్తం మార్చేశాడు. అత్తగారిచ్చే మర్యాద కోసం వెయిట్ చేయకుండా తనే స్వయంగా మర్యాద తీసేసుకోవాలని డిసైడ్ అయ్యాడు. అత్తగారింటికి కన్నం వేసిన ఆ ముద్దుల అల్లుడి నిర్వాకమేంటో ఇప్పుడు చూద్దాం. కారేపల్లి మండలానికి చెందిన ధారా రాంబాబు అనే ఓ ప్రబుద్ధుడు పనిపాట వదిలేసి మద్యానికి బానిసయ్యాడు. జేబులో చిల్లి గవ్వ కూడా లేకపోవడంతో ఏం చేయాలో పాలుపోక కళ్ళు అత్తగారి ఇంట్లో ఉన్నటువంటి బంగారం మీద పడింది. అత్త కమలమ్మ పొలం పనికి వెళ్లడం చూసి ఇదే అదునుగా భావించాడు. అత్తగారి ప్రేమను దోచుకోవాల్సింది పోయి ఇంటి తాళం పగలగొట్టి ఒకటిన్నర తులాల బంగారు నక్లెస్ను దోచుకున్నాడు. ఇక సీన్ కట్ చేస్తే నక్లెస్ కొట్టేసిన ఆనందంలో మహబూబాబాద్ వెళ్ళి ఎంజాయ్ చేద్దామనుకున్నాడు రాంబాబు. కానీ సీన్ రివర్స్ అయింది. సత్యనారాయణపురం క్రాస్ రోడ్డు వద్ద పోలీసులు వాహనాల తనిఖీలు చేస్తున్నారు. మనోడి మొహంలో దొంగతనం చేసిన కల ఉట్టిపడిందో ఏమో గాని పోలీసులు ఆపగానే వణికిపోయాడు. గట్టిగా అడిగేసరికి అత్తగారి సొత్తు అల్లుడికి హక్కు అన్నట్లుగా అసలు విషయం ఒప్పేసుకున్నాడు. అల్లుడు వస్తే అరిసెలు పెడదామని అత్తమ్మ అనుకుంటే ఈ రాంబాబు మాత్రం ఉన్న నక్లెస్ పట్టుకు వెళ్ళి అత్తమ్మకు గట్టి శాఖ ఇచ్చాడు. ఇంట్లో చోరీ జరిగిందని తెలిసి లబోదిబోమంటూ బయ్యారం పోలీసులను ఆశ్రయించింది కమలమ్మ. తన నమ్మకాన్ని వమ్ము చేసిన అల్లుడి తీరు చూసి తల పట్టుకుంది. మొత్తానికి పోలీసులు రాంబాబు నుంచి ఆ బంగారు నక్లెస్ను స్వాధీనం చేసుకున్నారు.
మన బయ్యారం మండలం సంతులాల్ పోటుతండ గ్రామానికి చెందిన గోలి కలమ్మ బంధువుల ఇంటికి వెళ్ళగా ఆ రోజు తాళం వేసి వెళ్ళగా తన ఇంట్లో మళ్ళా రెండు రోజుల తర్వాత వచ్చి చూసుకునగా ఇంటి తాళం పగలగొట్టి సూట్ కేసులో ఉన్న నెక్లెస్, తులంన్నర నెక్లెస్ దొంగిలించారని తెలుసుకొని బయ్యారం పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు ఇవ్వగా మన సత్యనారాయణపురం ఎక్స్ రోడ్డు వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనపడి పోలీసులను చూసి పారిపోతుండగా అతన్ని పట్టుకొని విచారించగా అతని పేరు దారా రాంబాబు, కారేపల్లి మండలం పేరుపల్లి గ్రామం అని తెలిసింది. అతను గోలి కలమ్మకి అల్లుడవుతాడు. అతను మద్యానికి బానిసయి వీరు ఊరు ఊరికెళ్ళింది తెలుసుకొని ఆ ఇంట్లో దొంగతనం చేసినట్లు మా విచారణలో ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఈరోజు ఆ తులంన్నర నెక్లెస్ని రికవరీ చేయడం జరిగినది. నిందితుడిని రిమాండ్ నిమిత్తం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతున్నది.
ప్రస్తుతం మన రాంబాబు అత్తగారింటి మర్యాదలు మిస్ అయి పోలీస్ స్టేషన్లో రిమాండ్కు వెళ్లారు. సో మందు కోసం మమకారాన్ని అమ్మేసుకున్న ఈ అల్లుడికి ఇప్పుడు జైల్లో చిప్పకుడు ఖాయమైంది. అందుకే అంటారు, అత్తగారిల్లు అడ్రస్ మార్చినా పర్లేదు కానీ ఇలా తప్పుడు దారిలో వెళ్ళి కటకటాల పాలు కాకూడదని.